అందరికీ నమస్కారము. నా పేరు chindada chinnnodu. ఇప్పుడు ఈ తరగతిలో ఏపీ ఏడవ తరగతి తెలుగు వాచకమును మనం బోధించుకుందాం. ముందుగా మరి ఏడవ తరగతి యొక్క తెలుగు వాచకాన్ని మనం ఒకసారి పరిశీలిద్దాము. ఇది మనకి ఏడవ తరగతి తెలుగు పాఠ్య పుస్తకము. ఏడవ తరగతి తెలుగు పాఠ్య పుస్తకము. ఏడవ తరగతి మరి ఈ యొక్క తెలుగు పాఠ్య పుస్తకము ఎప్పుడు విడుదలైందంటే, ఈ పుస్తకం మొదటిగా ఎప్పుడు పబ్లిష్ అయిందంటే రెండు వేల ఇరవై ఒకటిలో పబ్లిష్ అయింది. మరి దీనిని రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఈ యొక్క ఈ సంవత్సరం యొక్క అకాడమిక్ ఇయర్లో ఈ పుస్తకం యొక్క కవర్ పేజీని కొంచెం ప్రభుత్వ వారు చక్కగా మరి డిజైన్ చేయడం జరిగింది. మరి రెండు వేల ఇరవై ఒకటిలో ఉన్నప్పుడు ఈ ఏడవ తరగతి Telugu vachakamu ఇలా చక్కగా రూపొందించబడింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మరి విద్యా సంవత్సరానికి మరి కవర్ పేజీ మాత్రమే మార్చడం జరిగింది. ఇక్కడ తెలుగు బాట అని చక్కగా Telugu vachakamu ఉన్నదంతా మామూలే. కాబట్టి ఈ యొక్క కవర్ పేజీ మీద ఉన్నటువంటి ఈ యొక్క చిత్తరువులు, బొమ్మలు కొంచెం మార్చడం జరిగింది. ఇది మరి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నుంచి చదవలసినటువంటి పుస్తకం. అంటే ఇది రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చినటువంటి పుస్తకమే. కాబట్టి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు మరి దీన్ని మీరు చదవాలి. మరి డిఎస్సి ప్రిపేర్ అవుతున్న వారు, టెట్కి ప్రిపేర్ అవుతున్న వారు కూడా. ఓకేనా? రైట్. ఈ పుస్తకంలో ఉన్నటువంటి మొత్తం పాఠ్యాంశాలన్నీ కూడా మరలా మరి లైన్ టు లైను మరి బోధిస్తున్నాను. కాబట్టి చక్కగా విద్యార్థులు మరి డిఎస్సి టెట్ ప్రిపేర్ అవుతున్న వారికి చాలా ఉపయుక్తంగా ఈ పాఠ్యాంశాలను మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ఇందులో మొట్టమొదటిగా మనకి ఆ విషయ సూచిక చూద్దాం. విషయ సూచిక చూస్తే దీనిలో మనకి రెండు సెమిస్టర్లుగా ఈ పుస్తకాన్ని రూపొందించారు. రెండు సెమిస్టర్లు అంటే మొదటి సెమిస్టర్లో సెమిస్టర్ వన్ అని, సెమిస్టర్ వన్లో మరి ఐదు పాఠ్యాంశాలు, అలాగే మరి ఉపవాచకాల్లో సంబంధించినటువంటి మరొక ఆరు ఉపవాచకానికి సంబంధించిన ప్రధాన అంశాలను కూడా ఇందులో ఇవ్వడం జరిగింది. కాబట్టి రెండు సెమిస్టర్లుగా ఈ యొక్క పుస్తకాన్ని రూపొందించారు. ఈ పుస్తకంలో ఉన్న ప్రతి అంశాన్ని కూడా నేను బోధిస్తున్నాను. కాబట్టి విద్యార్థులందరూ కూడా చాలా జాగ్రత్తగా వినండి. లైన్ టు లైన్ బోధిస్తూ మీకు మరి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఓకేనా? సెమిస్టర్ వన్లో ఉన్నటువంటి పాఠ్యాంశాలను ఒకసారి మీకు నేను తెలియజేస్తాను. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాలి, TET DSC అభ్యర్థులు కూడా మరి ఈ పాఠం యొక్క ప్రక్రియ ఏంటి, ఇతివృత్తం ఏంటి, రచయిత ఏంటి, వారి యొక్క విశేషాంశాలు ఏంటో మనం చూద్దాం. రైట్, మొదటి పాఠము ఇక్కడ అక్షరము. ఈ పాఠం యొక్క ప్రక్రియ వచన కవిత, ఇతివృత్తము చదువు యొక్క విశిష్టత. కవి పేరు రావినూతల ప్రేమ కిశోర్ గారు, రావినూతల ప్రేమ కిశోర్. మరి రెండవ పాఠం పేరు మాయా కంబళి. ఇది ప్రక్రియ జానపద కథ. అలాగే ఇతివృత్తము మానవ స్వభావము. ఈ యొక్క కవి యొక్క పేరేంటంటే కలవకొలను సదానంద. మూడవ పాఠము చిన్ని శిశువు. ఇది ప్రక్రియ పద కవిత. మరి ఇతివృత్తం ఏంటంటే శైశవ వర్ణన. శైశవ అంటే బాల్య దశలో మరి ఎలాంటి వర్ణన అనేది ఇక్కడ మనకి తెలుస్తుంది. చిన్నపిల్లవాడుగా ఉంటున్నప్పుడు ఆ యొక్క బాల్యంలో చిన్నపిల్ల యొక్క మనస్తత్వాన్ని చాలా అద్భుతంగా ఇక్కడ చిన్ని శిశువు అనే పాఠంలో తాళ్లపాక అన్నమయ్య గారు మరి ఈ యొక్క పాఠ్యాంశాన్ని రాయడం జరిగింది. నాలుగవ పాఠము మర్రి చెట్టు. స్వగతం అంటే స్కెచ్ అంటాం. ప్రక్రియ ఏంటండి? స్వగతం. స్వగతం అంటే తనలో తాను మాట్లాడుకోవడాన్ని మనం స్వాగతం అనొచ్చు. ఇతివృత్తం ఏంటంటే సహానుభూతి. సహానుభూతి. కవి పేరు త్రిపురనేని గోపిచంద్. అలాగే ఐదవ పాఠము పద్య పరిమళము. ఇది పద్యాలతో కూడినటువంటి చక్కని పాఠము. శతకము. ప్రక్రియ ఏంటండి? శతక కవులు రాసినటువంటి మరి శతక పద్యాలు. ఈ యొక్క శతక పద్యాలన్నీ కూడా ఇతివృత్తం ఏంటంటే మనకి నైతిక విలువలు అంటే మోరల్ వాల్యూస్ నేర్పుతాయి. కాబట్టి కవి రచయితలు ఎవరంటే శతక కవులు. తర్వాత మనకి ఇక్కడ ఆరవ పాఠాన్ని చూస్తే ఆరవ పాఠంలో ఇదంతా ఉపవాచకానికి సంబంధించినటువంటి పాఠ్యాంశము. చూడండి, ఇక్కడ మన విశిష్ట ఉత్సవాలు అనే పేరుతో ఇక్కడ ఆరవ పాఠ్యాంశాన్ని మరి పెట్టడం జరిగింది. ఈ మన విశిష్ట ఉత్సవాలు అంటే మన ప్రాంతంలో జరిగేటువంటి వివిధ రకాలైనటువంటి ఉత్సవాలు, వాటి యొక్క సాంస్కృతిక విధానాలన్నీ తెలుసుకోవడం కోసము ఈ పాఠ్యాంశాలన్నీ కూడా పెట్టడం జరిగింది. కాబట్టి ఈ విశిష్ట ఉత్సవాల్లో ఇది ఉపవాచకము. కాబట్టి ఇందులో మనకి సిరుమానోత్సవము, గుణదల మేరీమాత ఉత్సవము, కోటప్పకొండ ఉత్సవము, అలాగే ప్రభల తిరునాళ్ళు, కోటప్పకొండ ప్రభల తిరునాళ్ళు ఉత్సవము, అలాగే రొట్టెల పండుగ, తర్వాత అహోబిలం పార్వేట ఉత్సవం, అలాగే లేపాక్షి ఉత్సవాలు. ఇలా మనకి ఒక ఆరు ఉత్సవాలను ఉపవాచకంగా మనకి ఇవ్వడం జరిగింది. ఇది సెమిస్టర్ వన్లో ఉన్నటువంటి పాఠ్యాంశాలు. మీరు దీంట్లో నేర్చుకోవాల్సింది ఏంటంటే మనకి ప్రశ్న ఎలా అడుగుతాడంటే మరి పద్య పరిమళము ఏ ప్రక్రియకి చెందినది అంటే శతక ప్రక్రియ.
మర్రి చెట్టు అనేటువంటిది ఏ ప్రక్రియకి చెందింది, ఎవరు రాశారు, దీని యొక్క ఇతివృత్తం ఏంటి, ఇలా ప్రతి ప్రశ్నని కూడా మీరు నేర్చుకోవాలి. నేను ప్రతి పాఠ్యాంశం మీద కూడా మరి chindada chinnnodu అనే యాప్లో ప్రతి పాఠం మీద యాభై ప్రశ్నలకు తగ్గకుండా మరి గ్రాండ్ టెస్ట్ నిర్వహిస్తున్నాను. అంటే ఆ పాఠ్యాంశం మీద పూర్తిగా గ్రాండ్ టెస్ట్గా నిర్వ నిర్వర్తిస్తున్నాను. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా, అలాగే నేను ఆరవ ఆరవ తరగతి పాఠ్యాంశాలన్నీ కూడా బోధించాను. మరి chindada chinnnodu అనే యాప్లో కూడా మరి పెట్టడం జరిగింది. అలాగే ఏడవ తరగతి, అలాగే ఎనిమిదో తరగతి, తొమ్మిదో తరగతి, మరి పదో తరగతి వరకు కూడా టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా మరి ప్రామాణికంగా మరి లైన్ టు లైన్ చక్కగా బోధించడానికి ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి ఇది విద్యార్థులకి, ముఖ్యంగా TET DSC ప్రిపేర్ అవుతున్న వారికి చాలా చాలా ఉపయుక్తంగా ఉంటుందని నా మనవి. ముందుగా ఇక్కడ మీకు మొదటి పాఠమైనటువంటి మొదటి పాఠమైనటువంటి అక్షరం అనేటువంటి పాఠ్యాంశాన్ని మీకు నేను బోధిస్తాను. ఇది వచన కవిత, చదువు యొక్క విశిష్టత, రావినూతల ప్రేమ కిశోర్ గారు రాసినటువంటి ఈ పాఠ్యాంశాన్ని మనం నేర్చుకుందాం. రైట్, చూద్దామా? చాలా జాగ్రత్తగా వినండి. అక్షరం అనేటువంటి పాఠ్యాంశాన్ని మనం ఇప్పుడు నేర్చుకుంటున్నాం. ఇక్కడ ఒక చక్కని బొమ్మ కనిపిస్తుంది. అక్షరము వినడం, ఆలోచించి మాట్లాడడంలో చిత్రంలో ఎవరెవరున్నారు, తల్లి ఏం చేస్తుంది, పిల్లలు ఏం చేస్తున్నారు అనేది మనకి ఇక్కడ చక్కగా అర్థమవుతుంది. ఒక చక్కని మరి తల్లి ఆ బిడ్డలకి నేల మీద మరి చక్కగా ఇసుకలో మరి ఇలాగ చక్కగా చేసి వారికి అక్షరాలను నేర్పిస్తుంది. కాబట్టి సృష్టిలో మరి ఆది గురువు ఎవరుగా పేర్కొంటారంటే అమ్మని పేర్కొంటారు. కాబట్టి మనకి బిడ్డలకి ఆది గురువు అమ్మ. కాబట్టి ఆ అమ్మ మరి చక్కని పలుకులు నేర్పిస్తుంది, అక్షరాలు దిద్దిస్తుంది, అక్షరాలు తెలియచేస్తుంది, మాటలు నేర్పిస్తుంది. అందుకని అమ్మని ఆది గురువుగా పేర్కొంటారు. మరి ఈ అక్షరం అనేటువంటి ఈ పాఠ్యాంశాన్ని మరి ఎవరు రాశారు? దీని యొక్క ఇతివృత్తం ఏంటంటే చదువు యొక్క విశిష్టత, చదువు విశిష్టత. ఓకేనండి. ఈ యొక్క పాఠం యొక్క ఇతివృత్తం ఏంటంటే, ఇతివృత్తము చదువు యొక్క విశిష్టత, ప్రక్రియ ప్రక్రియ వచన కవిత, వచన కవిత, కవి పేరు రావినూతల రావినూతల ప్రేమ కిశోర్, ప్రేమ కిశోర్.
కాబట్టి ఈ మూడు అంశాల నుంచి కూడా మనకు ఒక ప్రశ్న అడుగుతాడు. అక్షరం అనేటువంటి పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏంటంటే చదువు యొక్క విశిష్టత. చదువు విశిష్టత అంటే చదువు యొక్క విశిష్టత, షష్ఠీ తత్పురుష సమాసము. ప్రక్రియ వచన కవిత, కవి రావినూతల ప్రేమ కిశోర్ గారు. మరి ఈ యొక్క అక్షరము అంటే నాశనము కానిది అక్షరము, క్షరము కానిది అక్షరము, వ్యుత్పత్తి అర్థము. కాబట్టి ఈ అక్షరము అక్కరము అంటాం. అక్షరము అక్కరము, ప్రకృతి వికృతులు. మనం ఈ పాఠ్యాంశాన్ని మీకు నేను ముందుగా మరి మొదటి పాఠ్యాంశాన్ని బోధిస్తాను. రైట్, అక్షరము అనేటువంటి పాఠ్యాంశం యొక్క ఉద్దేశము. మరి మీరు TET DSC ప్రిపేర్ అవుతున్న వారు చాలా పాఠ్యాంశాలు ఉంటాయి. ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు ఉన్నటువంటి ఉద్దేశాలన్నీ కూడా మీరు చదవాలంటే మరి అన్నాటిని కూడా మీరు చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. లేదా మీరు ప్రిపరేషన్ చేస్తున్నప్పుడు కూడా అన్ని పాఠ్యాంశాలను ఉద్దేశాలన్నీ కూడా ఒక్క దగ్గర రాసుకుంటే ఇంకా బాగుంటుంది. అన్ని పాఠ్యాంశంలో ఉన్నటువంటి ప్రక్రియలన్నీ కూడా ఒక దగ్గర రాసుకుంటే ఈజీగా చదువుకోవడం కూడా మీకు ఉపయోగంగా ఉంటుంది. ఓకేనా? కవులందరూ ఒక దగ్గర, ప్రక్రియలన్నీ ఒక దగ్గర ఒక దగ్గర అలాగే ఇతివృత్తాలన్నీ ఒక దగ్గర రాసుకుని మీరు ప్రిపరేషన్ చేయండి. ఎందుకు గుర్తుండవు? నాలుగైదు సార్లు రివిజన్ చేయండి. తక్కువ టైంలో ఎక్కువ చదువుతారనమాట. అన్నీ ఒక దగ్గర కూర్చుకుంటే సమయం ఉంది కాబట్టి చదవడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా? ఉద్దేశము, అక్షర జ్ఞానము అందించిన ఆది గురువు అమ్మ. ఆమెను గౌరవిస్తూ అక్షరము యొక్క గొప్పతనాన్ని తెలియచేయడమే ఈ పాఠము యొక్క ఉద్దేశము. అక్షరము యొక్క గొప్పతనాన్ని తెలియచేసేటువంటి పాఠ్యాంశం ఏంటంటే అక్షరము. మరి మీరు ఇప్పటికే స్కూల్లో, చాలా స్కూల్స్లో మీరు ప్రైవేట్ స్కూల్స్లో కానీ లేదా ఇతరత్ర స్కూల్స్లో మీరు పని చేస్తున్నారు, బోధిస్తున్నారు. కానీ మన వరకు పోటీ పరీక్షలో ప్రిపేర్ అవ్వాలన్నప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా, మనం బోధించడం వేరు, ఆ బోధించేది మనమే పరీక్షగా రాయవలసి వచ్చినప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి రావలసిన మార్కులను పోగొట్టుకుంటాం. అందుకని ఎంత వారైనా సరే ఖచ్చితంగా దాని మీద మంచి శ్రద్ధ పెట్టి మీరు ప్రిపేర్ అవ్వాలి. ఓకేనా? అక్షర జ్ఞానము అందించిన ఆది గురువు ఎవరంటే అమ్మ. దీంట్లోనే మనం రెండు మూడు ప్రశ్నలు తయారు చేసుకోవచ్చు. కాబట్టి అమ్మను గౌరవిస్తూ అక్షరం యొక్క గొప్పతనాన్ని తెలియజేసేటువంటి పాఠము ఏదని అడిగితే అక్షరమే. కవి పరిచయం చూద్దాం. కవి పరిచయము, మరి కవి రావినూతల ప్రేమ కిశోర్ గారు. ఆయన ఒకటి ఎనిమిది పంతొమ్మిది వందల అరవై ఐదవ సంవత్సరంలో ఆయన జన్మించారు. ఏడు పది రెండు వేల పంతొమ్మిదిలో ఆయన మరి పరమపదించారు. కాబట్టి ఈయన యొక్క విశేషాలను చాలా తక్కువ అంశాలుగా చాలా తక్కువ అంశాల్లో ఆయన యొక్క పరిచయం ఇవ్వడం జరిగింది కాబట్టి మీరు ఇవి చదువుకోండి. మీరు ఈయన గురించి కొన్ని కొన్ని పుస్తకాల్లో ఇంకా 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 మరి సమాచారం దొరకవచ్చు, కానీ మనకు అవసరం లేదు. మీరు ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి పోటీ పరీక్షలకి ఈ యొక్క ప్రామాణికమైనటువంటి అకాడమీ పుస్తకాలను మాత్రమే, అందులో ఉన్నటువంటి సమాచారం మాత్రమే మీరు చదవండి. ఈయన గురించి మీకు ఎక్కడైనా మ్యాటర్ దొరికితే అది మీకు అవసరం లేదు. ఓకేనా? మరి పోటీ పరీక్షలో ప్రశ్న ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా టెక్స్ట్ బుక్ నుంచి మనకి వస్తాయి. అదే సాహిత్యము లేదా కంటెంట్ వేరైతే దాని నుంచి ఎక్కడైనా అడగచ్చు, కానీ టెక్స్ట్ బుక్ నుంచి అడిగేటప్పుడు దీంట్లోంచి అడుగుతాడని మీకు తెలియజేస్తున్నాను. రావినూతల ప్రేమ కిశోర్ ప్రకాశం జిల్లాలోని కొండపి అనేటువంటి గ్రామంలో జన్మించారు. వీరి యొక్క తల్లిదండ్రులు మరియమ్మ, అంకయ్యలు. ఈయన రచనలు చూద్దాం. శ్రమవద్గీత, అజమాయిషి, నిసి, రెక్కల పుడమి, ఇంకుచుక్క, నిశ్శబ్దగాయం, టామీ, కల్లం దెబ్బ మొదలైనటువంటి రచనలు చేశారు. వీరు రాసి నటించిన అనేక నాటికలకు రాష్ట్ర, రాష్ట్రేతర ప్రదేశాలలో ఉత్తమ అవార్డులు, ప్రశంసలు లభించాయి. ఈ పాఠ్యాంశము నలుగురు మవుదాము అనేటువంటి కవిత సంపుటిలోనిది. చాలా సింపుల్ అండి. ఆయన రచనలు ఏంటంటే శ్రమవద్గీత ఒకటి, శ్రమవద్గీత రెండు అజమాయిషి, మూడు నిసి, నాలుగు రెక్కల పుడమి, ఐదు ఇంకు చుక్క, ఆరు నిశ్శబ్ద గాయము, టామీ, కల్లం దెబ్బ మొదలైనటువంటి రచనలు చేశారు. వీరు రాసినటువంటి అనేక నాటికలకు రాష్ట్రాల్లోని ఇతర రాష్ట్రాల్లో కూడా ఉత్తమ అవార్డులు పొందుకున్నటువంటి కవి రావినూతల ప్రేమ కిశోర్ గారు. ఓకేనా? మరి ఈ అక్షరం అనేటువంటి పాఠ్యాంశము ఏ కవితా సంపుటిలో నుంచి గ్రహించబడిందంటే చూడండి ఇక్కడ నలుగురం అవుదాం, నలుగురము అవుదాము అనేటువంటి కవితా సంపుటిలోంచి ఈ అక్షరం అనేటువంటి ఈ వచన కవితను తీసుకోవడము జరిగింది. మరి ఇందులో ప్రశ్న ఎలాగ అడగచ్చు? రావినూతల ప్రేమ కిశోర్ గారు ఖచ్చితంగా ఎక్కడ జన్మించారు? ప్రశ్న ఎలా వస్తుంది? ఎక్కడ జన్మించారు? ఎక్కడ జన్మించారు? ఏ జిల్లాలో జన్మించారు? ఒక్కొక్కసారి ప్రశ్న రావినూతల ప్రేమ కిశోర్ ఏ జిల్లాలో జన్మించారని అడుగుతున్నారు, లేక ఏ గ్రామంలో జన్మించారు. కాబట్టి ఇక్కడ మనం చూస్తే ప్రకాశం జిల్లాలోని గ్రామం అంటే కొండపి అనే గ్రామంలో జన్మించారు. ఇక్కడ రెండు గుర్తుపెట్టుకోవాలి. మరొక ప్రశ్న, రావినూతల ప్రేమ కిశోర్ గారి యొక్క తల్లిదండ్రులు ఎవరని అడిగితే ఇక్కడ మరియమ్మ, అంకయ్యలు. అంటే రెండోది ఎలా అడుగుతాడండి? తల్లిదండ్రులు అడుగుతాడు. తల్లిదండ్రులు తల్లిదండ్రులు ఎవరు అనేటువంటి ప్రశ్న మనకు అడగచ్చు. తర్వాత రచనలు అడుగుతాడు. ఇందులో ప్రశ్న ఎలా అడుగుతాడండి? రచనలు, కవి యొక్క రచనలు.
తర్వాత ఆయన పొందినటువంటి అవార్డులు ఏమైనా ఉంటే అవార్డ్స్, తర్వాత ఈ పాఠము దేని నుండి గ్రహించబడింది గ్రహించబడింది. కాబట్టి ఇలా మనం ప్రతిదీ కూడా నేర్చుకోగలిగితే ఇందులోంచి బిట్టుపోయే ప్రసక్తి ఏమీ లేదు. ఇలా నేర్చుకుంటే ఒక్క ప్రశ్న కూడా ఒక్క బిట్టు కూడా మిస్ అవ్వదు. ఆయన కాలము మీరు గుర్తుంచుకోవచ్చు, కానీ ఎక్కువగా మరి కాలాల మీద ఇలాగ డేట్లు అడిగేటువంటి ప్రశ్న ఇప్పుడు వరకు ఎక్కువగా రాలేదు. ఇదండి మనకున్నటువంటి రావినూతల ప్రేమ కిశోర్ గారి యొక్క పరిచయము. చిన్న చిన్న పాఠాలే కానీ మరి గుర్తుంచుకోవాలి బాగాను. ఇప్పుడు మనం ఈ అక్షరం అనేటువంటి పాఠ్యాంశాన్ని మీకు నేను బోధిస్తాను. ఇది ఏంటంటే, ఇది ప్రక్రియ ఏంటి? వచన కవిత. చూడండి చక్కగా ఈ యొక్క చిత్తరువు, ఈ బొమ్మను కూడా చూస్తుంటే చాలా చూడముచ్చటగా ఉంది. ఏంటండి చక్కగా బిడ్డడు మరి శిశువు చక్కగా పడుకున్నాడు. తర్వాత ఇక్కడ మరి అమ్మ తల్లి బిడ్డని అక్కున చేర్చుకుంది, ఒడిలో పడుకోబెట్టుకుంది. ఇక్కడ అన్నీ కూడా చూడండి, పడుకుంటే వీడికి ఏమి పైన చూడండి ఆ క ల ఆ ఓ అంటే అక్షరాన్ని కూడా వీడు కలలు కంటున్నాడు. చిత్తరువుని చూస్తే మనకి ఈ పిల్లవాడు పడుకున్నా సరే అక్షరాలనే కలలో కంటున్నాడు, అక్షరాలే వాడు గుర్తొస్తున్నాయి. వాడి యొక్క అమ్మ ఒడిలో పడుకున్నా సరే అక్షరాలే, మంచమే పడుకున్న అక్షరాలే గుర్తొస్తున్నాయి. కాబట్టి ఈ పాఠ్యాంశానికి చక్కని శీర్షిక, పాఠం పేరు అక్షరము. మరి ఇది వచన కవిత కాబట్టి నేను ఒక్కసారి మీకు చదివి వినిపిస్తాను. తర్వాత మరి ఆ వచన కవితను గేయ కవితగా మారిస్తే సృజనాత్మకంగా ఎలా ఉంటుందో కూడా నేను పాడి వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఒక ప్రక్రియని మరొక ప్రక్రియలోకి మార్చి రాయండి అనేటువంటి మరి సృజనాత్మక ప్రశ్నలు కూడా మనకి తరగతుల్లో మనం పరీక్షిస్తుంటాం. కాబట్టి వచన కవితను గేయ కవితగా మారిస్తే ఎలా ఉంటుందో కూడా నేను మీకు ఇక్కడ మరి పాడడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనా? రైట్. ముందుగా నేను వచన కవిత కాబట్టి చదువుతాను, దాని తర్వాత గేయ కవితగా మార్చి పాడడానికి ప్రయత్నం చేస్తాను. నా గుండె గవాక్షాల్లోనే కాదు, మూసిన నా కనురెప్పలపై కూడా అక్షరాలు కవాతు చేస్తుంటాయి, నిరంతరం నిద్రాభంగం చేస్తుంటాయి. కలలు రాలని రాత్రి అక్షరాలంటని తావు నా కంటికి వంటికి లేవుగా. ఎంతైనా పంతులమ్మగారి బుజ్జోణ్ణి, ఆ మాత్రం అక్షరానుబంధం ఉండదా? నిద్రపోయేటప్పుడు అమ్మ అక్షరాల కంబళి కప్పిందేమో. చిన్నప్పుడు అన్న ప్రాసన నాడు తలా ఒకటి నా చుట్టూరేసి పట్టుకోమన్నప్పుడు ఎర్రగా బాగుందని పెన్ను పట్టుకుంటే అమ్మ అక్కున చేర్చుకుని కలం పట్టిన బిడ్డ ఇలను దున్నుతాడని ఆనందముతో ఒళ్ళంతా ముద్దులతో నింపిందంట.
నా గుండె గవాక్షాల్లోనే కాదు, నా గుండె గవాక్షాల్లోనే కాదు, మూసిన నా కను రెప్పలపై కూడా అక్షరాలు కవాతు చేస్తుంటాయి, నిరంతరం నిద్ర భంగం చేస్తుంటాయి. నా గుండె నా గుండె గవాక్షాల్లోనే కాదు, మూసిన నా కను రెప్పలపై కూడా అక్షరాలు కవాతు చేస్తుంటాయి, నిరంతరం నిద్రాభంగం చేస్తుంటాయి. నా గుండె కలలు రాలని రాత్రి, కలలు రాలని రాత్రి, అక్షరాలంట నీ తావు నా కంటికి వంటికి లేవుగా, ఎంతైనా పంతులమ్మ గారి బుజ్జోని, ఆ మాత్రం అక్షరానుబంధం ఉండదా? నిద్రపోయేటప్పుడు అమ్మా అక్షరాల కంబళి కప్పిందేమో, నిద్రపోయేటప్పుడు అమ్మా అక్షరాల కంబళి కప్పిందేమో. నా గుండె నా గుండె గవాక్షాలోనే కాదు, మూసిన నా కను రెప్పలపై కూడా అక్షరాలు కవాతు చేస్తుంటాయి, నిరంతరం నిద్రాభంగం చేస్తుంటాయి. చిన్నప్పుడు అన్నప్రాసనాడు తల ఒకటి నా చుట్టూరేసి పట్టుకోమన్నప్పుడు ఎర్రగా బాగుందని పెన్ను పట్టుకుంటే అమ్మ అక్కున చేర్చుకొని కలం పట్టిన బిడ్డ ఇలను దున్నుతాడని ఆనందంతో ఒళ్ళంతా ముద్దులతో నింపిందంట, ఆనందంతో ఒళ్ళంతా ముద్దులతో నింపిందంట. నా గుండె గవాక్షాలోనే కాదు, మూసిన నా కను రెప్పలపై కూడా అక్షరాలు కవాతు చేస్తుంటాయి, నిరంతరం నిద్రాభంగం చేస్తుంటాయి. నా గుండె నా గుండె గవాక్షాలోనే కాదు, మూసిన నా కను రెప్పలపై కూడా అక్షరాలు కవాతు చేస్తుంటాయి, నిరంతరం నిద్రాభంగం చేస్తుంటాయి.
చిన్నప్పుడు అన్నప్రాసనాడు తలా ఒకటి నా చుట్టూ రేసి పట్టుకోమన్నప్పుడు ఎర్రగా బాగుందని పెన్ను పట్టుకుంటే అమ్మ అక్కున చేర్చుకొని కలం పట్టిన బిడ్డ, ఓ కలం పట్టిన బిడ్డ ఇలను దున్నుతాడని ఆనందంతో వళ్ళంతా ముద్దులతో నింపిందంట. ఆనందంతో వళ్ళంతా ముద్దులతో నింపిందంట. అమ్మ ముద్దులో అక్షరాల అక్షరాల ముద్దర్లున్నట్టుంది, ఒంటి నిండా అక్షరాల సుద్దులే. ఇప్పుడు ప్రతి అక్షరంలోనూ అమ్మే కనిపిస్తుంది. నన్ను అక్షరాల పుట్టను చేసిన అమ్మకు అక్షరాన్నివ్వడం మినహా అమ్మకు మరేమి ఇవ్వగలను? అమ్మకు అక్షరాన్నవ్వడం మినహా అమ్మకు మరేమి ఇవ్వగలను? అమ్మ ముద్దులో అక్షరాల అక్షరాల ముద్దర్లున్నట్టుంది, ఒంటి నిండా అక్షరాల సుద్దులే. ఇప్పుడు ప్రతి అక్షరంలోనూ అమ్మే కనిపిస్తుంది. నన్ను అక్షరాల పుట్టను చేసిన అమ్మకు అక్షరాన్నవ్వడం మినహా అమ్మకు మరేమి ఇవ్వగలను? అమ్మకు అక్షరాన్నవ్వడం మినహా అమ్మకు మరేమి ఇవ్వగలను? నా గుండె నా గుండె గవాక్షాలోనే కాదు, మూసిన నా కన్ను రెప్పలపై కూడా అక్షరాలు కవ్వాతు చేస్తుంటాయి, నిరంతరం నిద్రాభంగం చేస్తుంటాయి. అక్షరాలు కవ్వాతు చేస్తుంటాయి, నిరంతరం నిద్రాభంగం చేస్తుంటాయి. ఎంత అద్భుతమైనటువంటి మరి ఈ వచన కవితను పిల్లలకు బాగుంటుందని వారికి చక్కగా నేర్పించడానికి, వారు ఆసక్తి చూపించడానికి ఈ వచన కవితను ఏ కవితగా మార్చి ఇలా కూర్చడం జరిగింది.